నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కొన్ని గ్రహాలు మార్చి నెలలో మార్పు చెందడం జరుగుతుంది. అందులో గురుగ్రహం ఈ మార్చి నెల పదకొండవ తారీఖున రుజుగమనంలోకి మారడం జరుగుతుంది. అప్పటి నుంచి గురువు డైరెక్ట్గా మిథున రాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మార్చి నెల ఒకటవ తారీఖున శుక్రగ్రహం, ప్రధానంగా శుక్రుడు మీనరాశిలో ప్రవేశించి అక్కడ ఒక ఇరవై ఐదు రోజుల పాటు ఉచ్చస్థితిలో ఉండడం, అది కొన్ని రాశుల వారికి మాలవీయ మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఇక ప్రధానంగా కుజుడు ఇంచుమించుగా మనకి మార్చి నెలంతా కూడా అటు ఇటుగా కుంభరాశి అందే సంచరించడం జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా బుధుడు ఎక్కువ రోజుల పాటు మిథున రాశిలో సంచరిస్తూ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఇంచుమించు మార్చి ఇరవై ఒకటో తారీఖు వరకు మన కుంభరాశిలో బుధగ్రహం వక్రగమనంలో సంచరించడం జరుగుతూ ఉంది. సో దీని ప్రభావం ఆర్థిక పరిస్థితి మీద, షేర్ మార్కెట్ మీద ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా కుంభరాశిలో ఆల్రెడీ అక్కడ రాహుగ్రహం ఉండడం, ఆ రాహుతో ఈ కుజగ్రహం ఇంచుమించుగా మనకి మార్చి నెల అంతా కూడా సంచరించడం వల్ల కొన్ని రాసుల వారికి అత్యంత అనుకూలమైన పరిస్థితులు, మరికొన్ని రాసుల వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే బుధగ్రహం రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఎక్కువగా మరి ఈ షేర్ మార్కెట్లో ఉన్నవారికి
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది.
నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని అనుకోని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ప్రధానంగా మనకి ఆల్రెడీ శని భగవానుడు ఇంచుమించుగా మనకి ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరించడం జరుగుతుంది. అయితే మీనరాశిలో సంచరిస్తూ తన మిత్రుడైనటువంటి శుక్రగ్రహంతో కలిసి ఇరవై ఐదు రోజుల పాటు సంచరించడం వల్ల ఇది స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రాశుల వారికి అత్యంత శుభ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక కేతువు చాలా కాలంగా సింగిల్గానే ఏ గ్రహంతో కలయకుండా ఈ నెల కూడా మరి సింహరాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ మార్చి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ప్రధానంగా ఏ ఏ గ్రహాలకి పరిహారం చేయించుకోవాలి, అలాగే ప్రధానంగా ఏంటంటే ఇదే నెలలో మనకి ఉగాది కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఉగాది నుంచి మనం మళ్ళా కొత్త ఫలితాలు తెలుసుకుందాం. రెగ్యులర్గా మనం మాస ఫలితాలు తెలుసుకోవడంలో ఈ మార్చి నెల చాలా ప్రాధాన్యత ఏర్పడడం జరుగుతుంటుంది. అంటే ఒకే నెలలో ఒక సంవత్సరం నుంచి మరో సంవత్సరంకి మారడం, ఇవన్నీ కూడా ఈ చాలా మంది జీవితాలకి కొన్ని కొత్త మార్పులు ఈ నెలలో రావడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి ఈ నెలలో ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడింది. అదేంటంటే లాభస్థానంలో గురువు చాలా కాలంగా అంటే కొన్ని నెలలుగా పదకొండవ స్థానంలో గురువు వక్రగమనంలో ఉంటూ ప్రతిదీ చివరిదాకా అవకాశం రావడం, చివరి నిమిషంలో మిస్ అవ్వడం జరగడం జరిగింది. వస్తే ఒకేసారి రెండు మూడు అవకాశాలు రావడం, ఇవన్నీ కూడా జాతకుని చాలా కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఎవరైతే సింహరాశిలో మరి రేపు రాబోయే ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకుంటున్నారో, కొత్తగా సీటు సంపాదిద్దాం అనుకుంటున్నారో, లేదంటే మీరు ఏదైనా ఒక సినిమా డైరెక్టరు అయి ఉంటే మీకు ఆశిస్తున్నటువంటి అవకాశం ఒక హీరో దగ్గర నుంచి రావడానికి కానీ ఈ నెల పదకొండో తారీఖు తర్వాత మీ జీవితంలో కొన్నాళ్ళుగా చేస్తున్న ప్రయత్నం అనేది ఫలించబోతుంది అన్నమాట. అంటే ఒక ఆరు నెలలుగా ప్రయత్నం చేస్తున్నారు, అది మీకు మార్చి పదకొండు తర్వాత సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అంటే వక్రగమనంలో ఉన్నటువంటి గురువు రుజుమార్గంలో ఉంటూ ఇంచుమించుగా మీకు అవకాశం ఎప్పుడు దాకా ఉంటుందంటే మే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే గురువు పదకొండో స్థానంలో రుజుమార్గంలో రావడం వల్ల మీరు చేసే ప్రయత్నం ఎటువంటి మీడియేటర్ లేకుండా, మధ్యవర్తి లేకుండా కంప్లీట్గా మీరే పొందే అవకాశం ఉంది. కాబట్టి సిన్సియర్గా ప్రయత్నం చేయండి. జీవితంలో మరచిపోని గొప్ప అవకాశం అన్నది మీకు ఈ పదకొండో తారీఖున రావడం జరుగుతుంది. ప్రధానంగా పంచమాధిపతిగా గురువు అంటే మీలో ఉన్నటువంటి టాలెంటు, విద్వత్తు, నైపుణ్యం ఏదైనా వచ్చు, దానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో మీ సంతానానికి అటువంటి అవకాశాలు రావచ్చు. వాళ్ళకి విదేశ అవకాశం కానీ, అలాగే వాళ్ళకి పెళ్లి అవకాశం కానీ, మీరు వారి కొరకు ఏదైతే ఆశిస్తున్నారో, అంటే మీ పిల్లలకు ఏది కావాలని మీరు కోరుకుంటున్నారో అది ఆ కోరిక మీకు ఈ నెలలో పదకొండు తర్వాత తీరడం జరుగుతుంది. ఇక ప్రధానంగా అష్టమం, అష్టమాధిపతిగా లాభస్థితి అన్నది ఆకస్మిక లాభం లాంటిది. ఏదైనా ఒక స్థిరాస్తి కానీ మీకు మీ అత్తవారి దగ్గర నుంచి కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి కానీ రహస్యంగా మీరు ఇంతకాలంగా దాచుకున్నటువంటి చిట్ ఫండో, ఒక ఇన్సూరెన్సో, ఏదైనా ఇన్వెస్ట్మెంటో ఇటువంటివి మీకు ఒకేసారి అధిక మొత్తంలో తిరిగి రావడం జరుగుతూ ఉంది. ఇంత మీద ఏంటంటే మీకు పిల్లల విషయంలో అదృష్టం కలుగుతుంది, వ్యక్తిగతంగా మీ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా నో డౌట్ కంప్లీట్గా రెగ్యులర్గా ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఇక ప్రధానంగా ఏంటంటే శుక్రుడు, మరి తృతీయ దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు ప్రస్తుతం అష్టమ స్థానంలో ఈ మార్చి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో ఉచ్చ స్థితిలో ఉండడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలియడం వలన సడన్గా ప్రస్తుతం చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి వేరొక ఉద్యోగంలోకి మారడం జరుగుతుంటుంది. అంటే సడన్గా ఒక డబల్ ప్రమోషన్ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఉన్న ఉద్యోగానికి మానివేయటం, కొత్త దాంట్లోకి మారడానికి కూడా అవకాశం ఉంది. ప్రస్తుతం ఏదో ఒక బ్యాంక్లోనో ఇంకో దాంట్లోనో జాబ్ చేస్తున్నారు. సడన్గా సినిమా రంగంలో ఎంటర్ అయ్యి అక్కడ మీరు సినిమాలో కొత్తగా యాక్షన్ చేయడం కానీ, లేదంటే ఏదో ఒక ఇండస్ట్రీ ప్రారంభించడం కానీ, ఈ విధంగా మీ యొక్క వృత్తి మారబోతుంది. లేదంటే ఒక సంస్థలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఒకేసారి ఎదగడం జరుగుతుంది. అంటే ప్రస్తుతం చేస్తున్న వృత్తిలో మార్పు రావడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఇది స్త్రీలకి మరింత గొప్ప అవకాశం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సడన్గా మీకు కొద్దిగా ఇబ్బంది కలిగినా then ఆఫ్టర్గా మంచి సక్సెస్ అన్నది కొద్ది రోజుల్లోనే మారడం జరుగుతుంది. అలాగే మీరు ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించాలన్నా, కొత్తగా పెద్ద ఇన్వెస్ట్మెంట్తో వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా మీకు పెద్ద మొత్తంలో ధనం, అది విదేశ సంస్థ నుంచి కానీ స్వదేశ బ్యాంకుల నుంచి కానీ పెద్ద మొత్తంలో రుణ సౌకర్యం అనేది రావడం జరుగుతుంది. ఈ సమయంలో అనేక మంది మీతో కలిసి వ్యాపారం చేయాలని, మీతో కలిసి ముందుకు వెళ్ళాలనే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఇక్కడ సప్తమ స్థానంలో రాహువు, కుజ, రవి, బుధ గ్రహాలు చాలా వరకు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి ఏదన్నా మీరు కొత్త వ్యవహారం స్టార్ట్ చేసినప్పుడు మిమ్మల్ని మీరే నమ్ముకోవాలి. ఎటువంటి పార్ట్నర్స్ లేకుండా స్వతంత్రంగానే చేయాలి తప్ప ఇతరులను నమ్ముకోవడం వల్ల మొత్తం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అలాగే కావాలని కొంతమంది మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఈవెన్ మీ భార్యను కానీ మీ భర్తను కానీ నమ్మే పని లేదు ఈ సమయంలో. ఏదైనా మీకు మీరే నమ్ముకుంటే మీ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. బట్ ఏదైనా వివాహ జీవితంలో కొన్ని అనుకోని సమస్యలు, విపత్తులు తలెత్తే అవకాశం ఉంది. స్వస్తి. గ్రహాలు సంచరిస్తున్నప్పుడు ఏదైనా ఒక గ్రహం తన ఉచ్చ స్థానంలోకి, బలమైన స్థానంలోకి వచ్చినప్పుడు, అంటే అది అందరికీ కూడా వర్తిస్తూ ఉంటుంది, రాశి లగ్నం అటువంటి సంబంధం లేకుండా. మరి ప్రస్తుతం ఈ మార్చి నెలలో శుక్రుడు మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతుంది. అంటే ఈ శుక్రుని యొక్క కారకత్వాలు శుక్రుడు మీకు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉండడం జరుగుతుందన్నమాట. అంటే ఇండిపెండెంట్గా ఉంటూ డైరెక్ట్గా మీకు శుక్రుడు కారకత్వాలు ఏముంటాయి, ముఖ్యంగా వివాహం, అలాగే ఉద్యోగం. ఎందుకంటే శనితో కలిసి ఉన్నాడు కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారు, లేదంటే ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు, ఇంకా కామన్గా సినిమా పరిశ్రమలో ఎవరైతే వారి యొక్క అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఒక గొప్ప రెమెడీ ఈ సమయంలో మీరు చేసుకోవడం వల్ల కంప్లీట్గా మీ యొక్క జీవన విధానంలో కేవలం మూడే మూడు వారాలు చేయడం వల్ల కంప్లీట్గా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది ప్రధానంగా ఏంటంటే శుక్రవారం శుక్రవారం ఒక మూడు శుక్రవారాలు, అంటే మనకి ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదులో వచ్చే శుక్రవారాల రోజు సాయంకాలం సంధ్యా సమయంలో, అంటే సూర్యాస్తమం అయిన తర్వాత చీకటి పడుతుండగా లక్ష్మీ అమ్మవారు, ఎస్పెషల్లీ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఆలయంలో అమ్మవారికి ఆరు మంచి ఎరుపు రంగులో ఉన్నటువంటి గులాబీ పువ్వులు, అంటే చాలా ఫ్రెష్గా ఉండాలి, చాలా చక్కగా ఏమాత్రం నలగకుండా ఉన్నటువంటి ఆరు గులాబీ పువ్వులు, అలాగే ఒక ఆరు వందల గ్రాములు స్వీట్ మాట, అంటే శనగపిండితో చేసింది, అది మైసూర్పాక, బూందీ లడ్డుయా ఏటన్నది చక్కనిగా ఒక ఆరు వందల గ్రాముల స్వీటు, ఆరు గులాబీ పువ్వులు, అలాగే ఆరు నాణేలు ఏమైనా, అంటే పది రూపాయలు, ఇప్పుడు ఇరవై రూపాయలు కూడా వస్తున్నాయి కాబట్టి అవి కూడా కొత్తగా ఉన్నవి ఒక ఆరు నాణేలు అమ్మవారి గుడిలో కంప్లీట్గా సమర్పించండి. ఆటోమేటిక్గా ఈ మూడు వారాలు అమ్మవారికి ఆ విధంగా సమర్పిస్తూ అదే దేవాలయంలో మీరు సుమారుగా ఒక పదిహేను నిమిషాల పాటు స్థిరంగా కూర్చొని లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ స్తోత్రము, కనకధార స్తోత్రము ఏదో ఒకటి విధి విధానంగా వింటూ ఆ శుక్రవారం రోజు చాలా పవిత్రంగా ఉండాలన్నమాట. ఎటువంటి స్త్రీలతో ఎటువంటి స్త్రీలతో అటాచ్మెంట్ పెట్టుకోకపోవడం, ఆ ఒక్కరోజు చాలా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఆ రోజు పులుపు తినకుండా ఉండాలి. ఉప్పు కూడా తగ్గించుకొని అసలు లేకుండా ఉంటే మరీ మంచిది. ఆ రోజు చాలా నియమంగా ఉంటూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఎటువంటి వ్యసనాలకి బలహీనతలకి లోనవ్వకుండా వీలైతే ఆ శుక్రవారం అంతా కూడా ధనాన్ని పొదుపుగా చేయవలసి ఉంటుంది. అంటే ఏదో ఖర్చులు గిర్చులు ఆ విధంగా ఈ విధంగా డొనేషన్లు ఏమీ లేకుండా ప్రశాంతంగా ఆ మూడు శుక్రవారాలు మీరు కంప్లీట్గా చేయండి. మూడో వారం పూర్తయిన తర్వాత మీరు దేనికోసం అయితే ఆశించి ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం తప్పకుండా, అంటే ఇది కేవలం శుక్రుడు ఉచ్చులో ఉండగా మాత్రమే చేయవలసి ఉంటుంది. అది కంప్లీట్గా మీకు ఆ ఫలితం అనేది రావడం జరుగుతుంటుంది. ఎస్పెషల్లీ మీరు ఆ శుక్రవారం దేవాలయానికి వెళ్ళినప్పుడు వీలైతే సాంప్రదాయ వస్తువులు, సాంప్రదాయ దుస్తులు, పట్టు వస్త్రాలు లాంటివి ధరించాలి. అప్పటికప్పుడు అంటే పొద్దున్నంతా ధరించినవి కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా ధరించి ఎంత ఫ్రెష్గా ఎంత మంచి వస్త్రాలు ధరించి వెళ్తారో అంత మంచి ఫలితం మీకు రావడం జరుగుతుంది. స్వస్తి.